Hello అందరికీ, welcome back to AnuKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కాకరకాయ ఫ్రైని చూపించబోతున్నాను. ముందుగా ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు కాకరకాయని తీసుకున్నాను. ఒక గిన్నెలోకి వాటర్ని తీసేసుకొని ఒక స్పూన్ వరకు వాటర్ని వేసుకొని కాకరకాయన పైన తొక్కని తీయాల్సిన అవసరం లేదు. ఈ విధంగానే రౌండ్ రౌండ్గా కట్ చేసుకొని తీసుకోవాలి. చేదు మాత్రం అస్సలుగా ఉండదు. ఈ విధంగా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. వాటర్లోకి వేసేసుకొని ఒక 10 నిమిషాల తర్వాత వేడివేడి ఆయిల్లోకి డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఆయిల్ మనకి మంచిగా వేడిగా ఉండాలి, అప్పుడే మనకి తొందరగా ఫ్రై అవుతాయి. కాకరకాయ వేగడానికి ఒక 5 నిమిషాలు టైం అయినా ఖచ్చితంగా పడుతుంది. నెమ్మదిగా వేయించుకుంటేనే కరకరలాడుతూ చాలా రుచిగా వస్తాయి. అన్నింటినీ వాటర్ని మంచిగా పిండేసుకొని మాత్రమే ఆయిల్లోకి వేసుకోవాలి, లేదంటే చటపటలాడి ఆయిల్ మొత్తం వేస్ట్ అయిపోతుంది. ఈ విధంగా కొద్ది కొద్దిగా కాకరకాయ ముక్కల్ని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిపోయిన కాకరకాయ ముక్కలన్నిటినీ ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. కాకరకాయ కలర్ అనేది ఈ విధంగా వచ్చినప్పుడు మాత్రమే వేరే గిన్నెలోకి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు, రుచికి సరిపడ కారాన్ని కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి. కలుపుకొని కానీ టాస్ చేసుకొని కానీ తీసుకోవాలి. ఇలా టాస్ చేసుకొని తీసుకున్న కాకరకాయని పక్కనుంచేసి పోపుని ప్రిపేర్ చేసుకుందాం. ఒక చిన్న గిన్నెని స్టవ్ పైకి పెట్టేసుకొని ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి జీలకర్ర, ఆవాలు, 10-15 రెబ్బల వెల్లుల్లిని కూడా కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఒక రెబ్బ వరకు కరివేపాకుని కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకొని ఈ పోపు కూడా కరకరలాడుతూ ఉండాలి. కాకరకాయలోకి కారం, ఉప్పు కలుపుకొని పెట్టుకున్నాం కదా, పోపుని కూడా యాడ్ చేసేసుకొని ఈ విధంగానే కరకరలాడుతూ ఉన్నప్పుడు సర్వ్ చేసుకుంటే రుచి మాత్రం వేరే లెవెల్, టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత రుచిగా ఉంటుంది. వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.